Hi guys, how are you? Welcome to our channel Ashvi vlogs in Telugu. Hi అండి, ఇవాళ వీడియోలో అయితే నేను చేసుకునే వర్క్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంట్లో నేను చేసి కొన్ని కొన్ని పనులు అనేది. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ టిఫిన్ కింద ఇడ్లీ అయితే వేశాను. నాకు ఈ పెద్ద ఇడ్లీ చూడగానే అమ్మ వాళ్ళు వేసి, అంటే క్లాత్లో వేస్తారు కదా అమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ అయితే ఎక్కువ వేసేది ఆవిటి కుడుములాగా వేసేదన్నమాట. ఒక 3 ప్లేట్స్ అయితే ఉండేవి, 3నో 2నో గుర్తులేదు నాకు. సో ఒక చిన్న పాత్ర ఉండేది, దాంట్లో ఒక 3 ప్లేట్స్ ఉండేవి. పెద్ద పెద్ద ఇడ్లీలాగా ఆవిటి కుడుములాగా వేసేవాళ్ళు అనమాట. ఎప్పుడు జ్వరం వచ్చినా కానీ లేదంటే ఇంకా పిల్లలకి ఏదన్నా బాగాలేకపోతే వెంటనే ఒక ఆవిటి కుడుము వేసేసేవాళ్ళు. మంచిగా కారం కొంచెం నెయ్యి వేసి ఇచ్చేవాళ్ళు, చాలా టేస్టీగా ఉండేదండి. సో మీకు ఇడ్లీకి ఆవిరి కుడుముకి తేడా ఏంటో తెలుసా? సో నాకు తెలిసిందైతే నేను చెప్తాను, మా అమ్మమ్మ ఎలా చేసేదనేది. ఆవిరి కుడుము వచ్చేసి మనకి ఓన్లీ ఎక్కువ మినప్పప్పు నానబెట్టుకొని ఓన్లీ మినప్పప్పుతోనే, అంటే రవ్వ వేయకుండా మినప్పప్పుతోనే మిక్సీకి వేసుకొని కానీ లేకపోతే రుబ్బుకొని మినప్పప్పుతో వేసేదాన్ని ఆవిరి కుడుము అంటారు. అది ఇడ్లీ పిండిలాగా దాన్ని ఫర్మెంట్ చేయడం అవసరం ఉండదన్నమాట. మనం పిండి వేసేసుకోగానే ఇంకా ఆవిరి కుడుము అంటే వేసేసుకోవచ్చు. 1 అవర్ పిండి ఉంటే సరిపోతుంది రుబ్బిన తర్వాత. ఇడ్లీ ఏంటంటే మనం ఒక నైట్ అంతా బయట పెట్టేసి ఫర్మెంట్ చేసిన తర్వాత ఇడ్లీలు వేసుకుంటాము. ఆవిరి కుడుముకి అలా కాదు, ఓన్లీ మినప్పప్పే కాబట్టి మనం పిండి రుబ్బుకున్న తర్వాత ఒక గంటకి లేదా 2 గంటలకి వెంటనే వేసేసుకోవచ్చు. సో మీ ఇంట్లో ఎంతమంది అమ్మమ్మ వాళ్ళు ఆవిరి కుడుములు చేశారు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అప్పట్లో అయితే ఎక్కువగా తినేవాళ్ళు, ఇప్పుడైతే నాకు తెలిసి మ్యాక్సిమం ఒక 50% మెంబర్స్ కూడా ఆవిరి కుడుములు అయితే వేసుకోవట్లేదు. నాకు ఈ ప్లేట్ చూడగానే అలానే అనిపించింది, మా అమ్మమ్మ వేసే ఆవిరి కుడుము అయితే గుర్తొచ్చింది. ఇదైతే ఆవిరి కుడుము కాదండి, యాక్చువల్గా ఇడ్లీలు వేసానని చెప్పాను కదా టిఫిను. ఇడ్లీ ప్లేట్లు అయితే మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ రెండో వాయి వేయడానికి టైం పడుతుందని చెప్పేసి నేను ఇలా నా దగ్గర వెజిటేబుల్స్ స్టీమ్ చేసుకునే ప్లేట్ ఒకటి ఉందన్నమాట. ఆ ప్లేట్కి ఆయిల్ రాసేసి ఒక పెద్ద ఇడ్లీ లాగైతే వేసాను. ఇంకా దాన్నే కట్ చేసేసి బాక్సులో అయితే పెట్టేస్తున్నాను అనమాట పిల్లల కోసం. సో అండ్ పల్లీ చట్నీ కూడా చేశాను. మనకి ఇడ్లీ పల్లీ చట్నీ కాంబినేషన్ సూపర్ ఉంటుంది కదా. ఇక్కడ వచ్చేసి నేను dosa పిండికి అయితే ఇంకా బ్యాటర్ వేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ఒక్కసారే గ్రైండర్ ఉన్న వాళ్ళైతే గ్రైండర్ తీసేసి వీక్కి సరిపడా పిండి అయితే వేసేసుకుంటున్నారు. యాక్చువల్గా నేను కూడా ఫస్ట్లో అలానే చేసేదాన్ని. ఇప్పుడు అసలు ఇంకా ఈ సమ్మర్కి వచ్చేసి అన్ని డేస్ పిండి అనేది వేసుకోవడం వేస్ట్ అండి. తినబుద్ధి కావట్లేదు. ఒక రోజు 2 రోజులు తింటున్నాము పిండి వేసిన తర్వాత ఇడ్లీ కానీ dosa కానీ, తర్వాత అస్సలు ఆ టిఫిన్ అయితే తినాలనిపించట్లేదు ఆ పిండితో వేసిన ఇడ్లీలు కానీ దోశలు కానీ. అందుకని చెప్పేసి నేను ఏ పిండి వేసినా 2 డేస్కే వేసుకుంటాను.
సో ఇవాళ తిన్నాము అంటే ఇంకా రేపటికి అంతే, 2 డేస్కి సరిపోనే పిండి వేసుకుంటాను. మేము ఇడ్లీలు ఆల్రెడీ 2 డేస్ వేసాను అనమాట. అందుకని చెప్పేసి ఇంక ఇవాళ దోశకైతే పోసాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసి dosa పిండి వేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇప్పుడు వచ్చేసి ఇంకా సమ్మర్ టైం కాబట్టి మీరు మిక్సీ యూజ్ చేసేటప్పుడు తప్పకుండా ఈవినింగ్ టైం యూజ్ చేయండి. మనకి ఆఫ్టర్నూన్ టెంపరేచర్స్ ఎక్కువ ఉంటాయి కదా, సో టెంపరేచర్స్ ఎక్కువ ఉన్నప్పుడు మిక్సీ యూజ్ చేస్తే జార్లు ఇంకా హీట్ ఎక్కుతాయి అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నేను ఆల్రెడీ ఇది షార్ట్ వీడియోలో షేర్ చేశాను. పిండి మిక్సీకి వేసుకునేటప్పుడు కూడా మనం కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ పోసుకోవడం వల్ల తొందరగా మిక్సీ జార్లు అనేది హీట్ ఎక్కకుండా ఉంటాయి. దోశకి కానీ ఇడ్లీకి కానీ మనం పిండి వేసుకున్నామంటే 2 డేస్కి సరిపోను, కొంచెం ఒక 4 వాయిలు 3 వాయిలుగా అయితే వేసుకుంటాం కదా. సో అది ఎక్కువ టైము మనం మిక్సీ అయితే యూజ్ చేస్తాము, ఒక హాఫ్ అన్ అవర్ అయినా టైం పడుతుంది. ఈ టైంలోనే ఈ సమ్మర్లో ఇంకా వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి తొందరగా జార్లు అనేది హీట్ ఎక్కుతాయి. మీరైతే ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ పోయడం వల్ల మనకి పిండి అనేది వేడెక్కదు, మనం కొంచెం ఎక్కువసేపు అంటే ఎక్కువ పిండి అయినా వేసుకోవచ్చు అనమాట. అలా అని లోడ్ ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు మిక్సీ జార్లో. ఇది ఆల్మోస్ట్ అది అందరికీ తెలిసే ఉండిద్ది. మనం ఒక వాయికి తగ్గట్టుగానే కొన్ని కొన్ని బియ్యం వేసుకుంటూ మిక్సీ అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఇంకా ఈ సమ్మర్లో ఎక్కువ అనమాట ఇలా జార్లు అనేది హీట్ ఎక్కటము. సో ఇక్కడైతే నేను తీసుకున్న ఒక గ్లాస్ మినప్పప్పుకి 2 గ్లాసులు 2.5 గ్లాసులు తీసుకున్నాను బియ్యం. యాక్చువల్గా 2.5 గ్లాసులు బియ్యము అండ్ ఒక స్పూను పచ్చిశనగపప్పు అండ్ ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకున్నాను అనమాట. ఇవి నాకు ఈ జార్తో నేను 4 టైమ్స్ వేసాను. కొంచెం కొంచెమే వేసుకుంటాను నేను. అండ్ వాటర్ కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ అయితే యూజ్ చేస్తాను అనమాట. మనకి మిక్సీ జార్ అనేది కొంచెం తొందరగా హీట్ ఎక్కకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా పిండి మొత్తం కూడా మిక్సీకి వేయడం అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత నేను ఇలా స్టీల్ కంటైనర్స్లో స్టోర్ చేసుకుంటాను. యాక్చువల్గా మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలీదు, చాలామంది స్టీల్ కంటైనర్స్ ఫ్రిడ్జ్లో పెడితే మనకి ఎక్కువ పవర్ బిల్ అనేది వస్తుందని చెప్తారు. నాకు అదైతే తెలీదు ఎంత నిజమో ఎంత అబద్ధమో. బట్ నేనైతే ఇంకా పిండి పెట్టుకోవడానికైతే ఇలా స్టీల్ కంటైనర్సే యూజ్ చేస్తాను. అండ్ పిండి మొత్తం కూడా వేసుకున్న తర్వాత మనం వచ్చేసి ఇలా పెద్ద దాంట్లో వేసుకొని పెద్ద కంటైనర్లో వేసుకొని పిండి మొత్తాన్ని కూడా ఒకసారి మంచిగా చేత్తో మిక్స్ చేసుకున్న తర్వాత మనం 2 డబ్బాల్లో తీసుకోవడం బెటర్. ఎందుకంటే మినప్పప్పు బియ్యము మనము ఎన్నిసార్లు క్లీన్ చేసి మనం పిండి మిక్సీకి వేసుకున్నా కానీ ఒక్కొక్కసారి మనం మిక్సీకి వేసుకునేటప్పుడు మినప్పప్పు అనేది ఎక్కువ వస్తుంటే, లేదంటే ఒక వాయికి బియ్యం అనేది ఎక్కువ వస్తుంటాయి కదా. సో అందుకనే మొత్తం కూడా పిండి మిక్సీకి వేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకుంటే మినప్పప్పు బియ్యం మొత్తం కూడా మిక్సీ పట్టిందంతా కూడా కలిసిపోయి మనకి దోశలు అనేది ఇంకా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఏ బ్యాచ్కి ఆ బ్యాచ్ వేసాం కదా అనేసి కలపకుండా ఇంకా ఒక కంటైనర్లో తీసి పెట్టుకుంటే మినపప్పు వేసిన వాయి మినపప్పుగానే ఉండిద్ది, కొంచెం బియ్యం ఎక్కువ ఉన్న వాయి బియ్యంగానే ఉండిద్ది. సో నేనైతే ఇలా నేనండి ఒక పెద్ద కంటైనర్లో ఫస్ట్ పిండి మొత్తాన్ని కూడా మిక్స్ చేసి తర్వాత ఇలా స్టీల్ కంటైనర్లో తీసి పెట్టుకుంటాను అనమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.